Nine TV news కు స్వాగతం. నేటి వార్తలు. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం దేవనకొండ మండలం కప్పట్రాళ్ల దత్తపుత్రుడు ఆకే రవికృష్ణ ఐపీఎస్ ఐజీగా ప్రమోషన్ సంబరాలు చేసుకున్న గ్రామ ప్రజలు. కప్పట్రాళ్ల గ్రామంలోని తానా శ్రీ శక్తి భవన్లో సేట్ ట్రీస్ ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా మాజీ ఎస్పీ కప్పట్రాళ్ల దత్తపుత్రుడు ఆకే రవికృష్ణ ఐపీఎస్ అధికారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఐజీగా ప్రమోషన్ ఇచ్చినందుకు గ్రామ ప్రజలు కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకుని సంబరాలు చేసుకున్నారు. కార్యక్రమంలో మండల వైసీపీ కన్వీనర్ కప్పట్రాళ్ల మల్లికార్జున పాల్గొని మాట్లాడుతూ ఫ్యాక్షన్ గ్రామాన్ని దత్తత తీసుకుని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దారు. ఈ గ్రామం అభివృద్ధి బాటలో నడుస్తుందంటే ఆయన చేసిన సేవలు ఎప్పటికీ మరవలేనివి. గ్రామ ప్రజల మనసులో ఆయన స్థానం ఎప్పటికీ స్థిరస్థాయిగా ఉంటుంది. ఆయన భవిష్యత్తులో ఇంకా మంచి ఉన్నత పదవులు అధిరోధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని అన్నారు.
ఈరోజు కప్పట్రాళ్ల గ్రామం నందు మా గ్రామ దత్తపుత్రుడు అయినటువంటి మాజీ SP ఆకే రవికృష్ణ సార్ గారికి మరి ఐజీగా ప్రమోషన్ వచ్చిన సందర్భంగా మేము గ్రామస్తులుగా, ఎందుకంటే మా గ్రామంలో ఉంటాడుగా మాకందరికీ పెద్దన్నగా, మా మా కుటుంబ పెద్దగా ప్రతి కుటుంబం మా గ్రామంలో భావిస్తున్నాము సార్ గారిని.
ఈ కార్యక్రమంలో programme manager B Narayana, resource person Chintamanu Ravikumar, field coordinator Sudhakar, Chimpiranna, Peddalinganna, Virendra మరియు గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. నైన్టీ న్యూస్తో రిపోర్టర్ సాయి బేష్.
మరి సార్ గారు ఈరోజు ఎస్పీగా నుంచి డిఐజీగా, డిఐజీగా తర్వాత ఐజీగా కావడము మాకు మా గ్రామానికి మాకు ఎంతో గర్వకారణం. మా గ్రామం అంతా కూడా మన పండగ వాతావరణంలో అందరూ కూడా ప్రతి ఇంట్లో కూడా ఆనందపడుతున్నాం ఈరోజు. మరి సారు ఆ కుటుంబం అంతా కూడా ఆయు ఆరోగ్యాలతో మరి భవిష్యత్తులో కూడా మరింత ఉన్నత పదవులు, ఉన్నత ఉన్నతమైనటువంటి అధికారాలు చేపట్టి మంచిగా ఉండాలని చెప్పి కూడా మా గ్రామస్తుల తరఫున కూడా నేను కోరుకుంటున్నాను. Thank you.